Arekapudi Gandhi ఇంటి దగ్గర ఉద్రిక్తత నెలకొంది. కౌశిక్ రెడ్డి డౌన్ డౌన్ అంటూ కాంగ్రెస్ శ్రేణులు పెద్ద ఎత్తున నినాదాలు చేయడంతో పోలీసులు వాళ్లను అరెస్ట్ చేశారు.
డ్రామా. ఈ కొచ్చనా కొడుకు వీడు ఎమ్మెల్యే కాదు, వీడు ఎమ్మెల్యే లేక వైఖరి.
Arekapudi Gandhi ఇంటి దగ్గర ఉద్రిక్తత నెలకొంది. కౌశిక్ రెడ్డి డౌన్ డౌన్ అంటూ కాంగ్రెస్ శ్రేణులు పెద్ద ఎత్తున నినాదాలు చేయడంతో పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేశారు. Arekapudi Gandhi ఇంటి దగ్గర ఉద్రిక్తత నెలకొంది. కౌశిక్ రెడ్డి డౌన్ డౌన్ అంటూ కాంగ్రెస్ శ్రేణులు పెద్ద ఎత్తున నినాదాలు చేయడంతో పోలీసులు వాళ్ళను అరెస్ట్ చేశారు.
కొడుకు వీడు ఎమ్మెల్యే కాదు, వీడు ఎమ్మెల్యే వైఖరి.
Arekapudi Gandhi ఇంటి దగ్గర ఉద్రిక్తత నెలకొంది. కౌశిక్ రెడ్డి డౌన్ డౌన్ అంటూ కాంగ్రెస్ శ్రేణులు పెద్ద ఎత్తున నినాదాలు చేయడంతో పోలీసులు వాళ్లను అరెస్ట్ చేశారు.
డ్రామా. ఈ కొజ్జనా కొడుకు వీడు ఎమ్మెల్యే కాదు, వీడు ఎమ్మెల్యే వైఖరి.
Arekapudi Gandhi ఇంటి దగ్గర నుంచి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి, అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
మనం ఇప్పుడు Arekapudi Gandhi నివాసం వద్ద ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, పోలీసులు భారీగా మోహరించారు. దాదాపుగా ఇక్కడ వైపు లోపలికి ఎవరిని కూడా అనుమతించినటువంటి పరిస్థితి ఉంది. కార్యకర్తలందరూ కూడా బయటనే వెయిట్ చేస్తున్నారు. కొద్దిమంది ముఖ్య నేతల్ని మాత్రమే లోపలికి అనుమతించారు. కాసేపటి క్రితమే ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ వచ్చారు, ఆయనతో మాట్లాడి వెళ్ళిపోయారు. ఇక మల్కాజ్గిరికి చెందినటువంటి సీనియర్ కాంగ్రెస్ నేత మైనంపల్లి హనుమంతరావు వచ్చారు. ఆయన లోపలికి వెళ్ళి గాంధీతో మాట్లాడుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఇక అనుచరులను ఎవరిని కూడా వివిధ ప్రాంతాల నుంచి వస్తున్నారు గాంధీ అనుచరులు, వాళ్ళని ఎవరిని కూడా లోపలికి అయితే పంపించని పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ రద్దీ ప్రాంతం కావడంతో ఎప్పటికప్పుడు ట్రాఫిక్ కూడా క్లియర్ చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మనం చూడవచ్చు, ఇక్కడ పోలీసులు బారికేడ్లు ఏర్పాటు చేసి లోపలికి కూడా ఎవరిని అనుమతించట్లేదు. లోపల ఒక మీడియా వాళ్ళకి మాత్రమే, కొంతమంది నేతలు మాత్రమే లోపలికి అనుమతిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కావచ్చు, అదేవిధంగా కార్యకర్తలను పోలీసులు ఎక్కడికక్కడ అడ్డుకుంటున్నారు. ఎమ్మెల్యేలను ఇప్పటికే అరెస్ట్ చేశారు. గ్రేటర్ పరిధిలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరినీ కూడా పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. ఇక కాసేపటి క్రితమే సిపి కూడా వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. శాంతి భద్రతలు పై పూర్తిగా పోలీసులు ఎవరైనా అంటే ఇటు వాటికి విఘాతం కల్పిస్తే ఖచ్చితంగా కేసులు నమోదు చేయాలని చెప్పేసి కూడా చెప్పారు. నిన్న చూసాం మనం, నిన్నటి నుంచి కూడా ఒక రకమైనటువంటి ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. ఇటు కౌశిక్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, ఆ తర్వాత దానికి కౌంటర్గా ఇటు గాంధీ ఆయన ఇంటికి వెళ్ళి ఆయన అనుచరులతో కలిసి అక్కడ చేసినటువంటి హంగామా, దీనికి సంబంధించి ఈరోజు మళ్ళీ ఆ ఎపిసోడ్ కొనసాగుతూనే ఉంది. గాంధీ ఇంటికి ఇటు ఎమ్మెల్సీ షమీపూర్వతో పాటు ఆ ఎమ్మెల్యేలందరూ, గ్రేటర్ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ వస్తామని చెప్పేసి ప్రకటన చేయడంతో పోలీసులు అయితే అప్రమత్తమయ్యారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను హౌస్ అరెస్ట్ చేశారు. ఇక గాంధీ ఇంటి వద్ద కూడా భారీగా పోలీసులు మోహరించినటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తూ ఉంది. ఇక ఎవరిని కూడా ఇటువైపు అనుమతించని సిచ్యువేషన్ అయితే మనం చూడొచ్చు. పెద్ద ఎత్తున ఇక్కడికి ఒక్కొక్కరుగా చేరుకుంటున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉన్నాయి. గ్రేటర్ పరిధిలో ఉన్నటువంటి కాంగ్రెస్ నేతలు కూడా Arekapudi Gandhi ని కలవడానికి అయితే వస్తున్నటువంటి పరిస్థితి. Arekapudi Gandhi మాత్రం తాను ఇప్పటికీ బీఆర్ఎస్ శాసనసభ్యుని అని చెప్పేసి అయితే స్పష్టం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఇంకా ఈరోజు ఈ ఎపిసోడ్ ఫుల్ స్టాప్ పడుతుందా లేకపోతే మళ్ళీ ఇది ప్రొలాంగ్ అవుతుందా అనేది చూడాలి. తన ఇంటికి ఎవరు బీఆర్ఎస్ నేతలు వచ్చినా కానీ స్వాగతిస్తాను, వాళ్ళకి లంచ్ కూడా అరేంజ్ చేస్తానని చెప్పేసి ఇటు Arekapudi Gandhi చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఇక ఆయన ఇటు ఆంధ్ర మరోసారి బీఆర్ఎస్ ఇటు ఆంధ్ర తెలంగాణ ప్రజల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తుంది. నిన్న కౌశిక్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలకు కేసీఆర్ సమాధానం చెప్పాలి అని చెప్పేసి కూడా Arekapudi Gandhi కౌంటర్ ఇస్తున్నారు. Varalakshmi.
Right Sunil, thank you. Right Sunil, చెప్పండి, ప్రస్తుతం Arekapudi Gandhi ఇంటి దగ్గర పరిస్థితి ఎలా ఉంది?
ఎస్, గాంధీ ఇంటి వైపు వివిధ ప్రాంతాల నుంచి కార్యకర్తలు అయితే వస్తున్నారు. వాళ్ళని ఎవరిని కూడా గాంధీ నివాసంలోకి అనుమతించట్లేదు. ముఖ్య నేతలు ఎవరన్నా వస్తే మాత్రమే వాళ్ళని పోలీసులు అనుమతిస్తున్నటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూడొచ్చు. కొద్దిమంది కార్యకర్తలందరూ కూడా ఇక్కడనే వెయిట్ చేస్తున్నారు. పోలీసులు వాళ్ళని లోపలికి అనుమతించని సిచ్యువేషన్ అయితే మనం చూస్తున్నాం. మరోవైపు ఇక్కడ పోలీసులు కూడా భారీగా మోహరించారు. దీనికి సంబంధించి ఇక్కడ మనం విజువల్స్ చూడొచ్చు. పెద్ద ఎత్తున పోలీసులు అయితే ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చి లోపలికి వెళ్ళేందుకు ప్రయత్నిస్తే వాళ్ళని కూడా వెళ్ళలేనిటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తూ ఉంది. మనతో కొంతమంది మాట్లాడేందుకు కూడా ఉన్నారు. వివిధ ప్రాంతాల నుంచి గాంధీని గాంధీ కలిసేందుకైతే వచ్చారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? సిద్దిపేట నుంచి వచ్చారు.
సిద్దిపేట నుంచి మేము కౌన్సిలర్గా వ్యవహరిస్తున్నాం అక్కడ కాంగ్రెస్ పార్టీ నుండి. ఏదైతే తను Padi Kowshikreddy గారు అనుచిత వ్యాఖ్యలు చేస్తూ రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతూ ఇలా ప్రశాంతంగా ఉన్నటువంటి తెలంగాణ, ఇలా తెలంగాణ ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణాన్ని ఇలా కౌశిక్ రెడ్డి గారు అనుచిత వ్యాఖ్యలు మాట్లాడుతూ రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతూ తను రెచ్చగొడతా ఉన్నాడు. ఏదైతే Padi Kowshikreddy గారు రెచ్చగొట్టి మాట్లాడుతున్నారు, ఆ రోజు 10 ఏళ్లలో బీఆర్ఎస్ గవర్నమెంట్లో ధర్నా చౌక్ను ఎత్తేసినటువంటి కేసీఆర్ గారు కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు వ్యవహరిస్తున్నటువంటి హరీష్ రావు గారు కావచ్చు, మరి ప్రజలు గమనించాలి. మనం 10 సంవత్సరాలు వాళ్ళు ఉండి ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ధర్నా చౌక్ను ఎత్తేయడం జరిగింది. మరి అదేవిధంగా ఏ రోజు కూడా అప్పుడున్నటువంటి ఎన్ఎస్యుఐ యువనేత బల్మూరు వెంకట్ గారు కూడా ధర్నాలు చేస్తుంటే తనని 3 బండ్లలో తీసుకెళ్లి ఎక్కడ పడితే అక్కడ కొట్టి బాగా దెబ్బలు కొట్టేసి మరి అప్పుడు చేసినటువంటి, మరి ఈరోజు మరి ఇలా ప్రశాంతంగా ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రజలు కూడా అందరూ ప్రశాంతంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా ఈరోజు కౌశిక్ రెడ్డి అనే వ్యక్తి రెచ్చగొట్టే మాటలు మీడియాను కూడా వక్రీకరిస్తూ ఉన్నారు. ఇలా అని చూపించిండు, మీడియాను కూడా అవమానిస్తున్నాడు, ఒక మహిళలను అవమానపరిచిండు. మరి కౌశిక్ రెడ్డి గారికి ప్రజలే తను ఉన్నటువంటి హుజురాబాద్లో ప్రజలు తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ సభముఖంగా మీడియా సభ తెలియజేస్తున్నారు.
మీరెక్కడి నుంచి వచ్చారు?
మేము బాచుపల్లి నుంచి వచ్చినాం. ఈరోజు కౌశిక్ రెడ్డి మాట్లాడుతుండు, 62 ఏళ్ళు ముసలతను మరి Arekapudi Gandhi నేను 36 ఏళ్ళని, Arekapudi Gandhi గారు 62 ఏళ్ళైనా కూడా మరి 3 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందాడు. ఎక్కడా కూడా తల్లినో చెల్లినో పిల్లలనో పెట్టుకొని మేము గెలవకపోతే మా ప్రాణాలు తీసుకుంటాం, మా కుటుంబాన్ని చంపుకుంటాం అని చెప్పిన ఏకైక వ్యక్తి ఈ ఇండియా వైజ్గా చూసినా కూడా ఎవరున్నా ఉన్నారంటే అది కౌశిక్ రెడ్డి. అది కౌశిక్ రెడ్డి గెలుపు కాదు. కౌశిక్ రెడ్డి సస్తుండు అంటే తలా రూపాయి దానం వేసుకుని ఎట్లయితే బతికించారో తలా ఒక ఓటేసి గెలిపించారు తప్పితే కౌశిక్ రెడ్డికి నిజంగా దమ్ముంటే ఈరోజు మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో ఆయన ఎక్కడైతే హుజూరాబాద్ నుంచి గెలిచిండో ఒక్కసారి మళ్ళీ మరి ఆయన అతను గెలుపుని నిరాకరించుకొని అతను పదవికి రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్ చేసి అతను గెలిస్తే అతను అప్పుడు 36 ఏళ్ళ మొగోడు అనుకుంటాం. మొగోడు మొగోడు అని చెప్పుకోవడం కాదు, నిజంగా నువ్వు మొగోడు అయితే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరి ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసుకుంటే మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. నీ ఇంట్లో నుంచి ఒక పిల్ల కానీ ఓ తల్లి కానీ చనిపోలే, ఎంతోమంది మరి ప్రాణత్యాగాలు చేసుకున్న వాళ్ళు ఏ ఒక్కరు కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మరి ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకున్న దాఖలు లేవు. అటువంటి తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ ఈ రాష్ట్రం అనేది స్వతంత్రమైన రాష్ట్రం, ఎక్కడి నుంచైనా ఎవరైనా వచ్చి స్వతంత్రంగా బతకవచ్చు. తెలంగాణ రాష్ట్రం చాలా అభివృద్ధి ప్రదంలో నడుస్తుంది. ఇటువంటి రాష్ట్రంలో మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు మళ్ళీ కుట్రబంది తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళీ కూడా హుదూద్ బారిన వైజాగ్ అయితే ఎలా అయితే పడిందో అలానే తెలంగాణ రాష్ట్రంలో మళ్ళా గొడవలు సృష్టించాలని, తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళీ ఒక రావణ కాశ చేయాలని వీళ్ళు పకడ్బందీగా ప్లాన్ ప్రకారమే తెలంగాణ రాష్ట్రంలో ఇటువంటి కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఎవరు కూడా తెలంగాణ ప్రజలు ఇంతకు ముందులాగా ఎవరు కూడా మీడియా చూడకుండా ఉండలేరు. ప్రతి ఒక్కరికి మరి టీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలు, అన్యాయాలు, ఎక్కడ చూసినా కూడా కబ్జాలు అన్నీ అందరికీ తెలుసు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం ఏ తెలంగాణ రాష్ట్ర నాయకుడికి కానీ కార్యకర్తకు కానీ ఏమి చేసింది లేదు. ఇటువంటి కేసీఆర్ మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చాలని ఏవో ప్రాణులు చేస్తున్నారు, కానీ అవన్నీ కూడా మీరు ఒడతూపులకు చింతకాలన్నట్టే ఉంటాయి తప్పితే దీనివల్ల ఏం ఉపయోగం లేదు.
కౌశిక్ రెడ్డి చేస్తున్నటువంటి వ్యాఖ్యలు రెచ్చగొట్టే విధంగా ఉన్నాయి. ఇటు ఆంధ్ర తెలంగాణ ప్రజల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఉన్నాయని చెప్పేసి కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా వ్యాఖ్యానిస్తున్నారు. ఖచ్చితంగా కౌశిక్ రెడ్డిని బీఆర్ఎస్ నేతలు అదుపులో చేయాలి, లేకపోతే ఇంకా పరిస్థితులు ఉద్రిక్తంగా మారే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నారు. Over to studio.
Sunil, ప్రస్తుతం Arekapudi Gandhi ఒక కీలక వ్యాఖ్యలు చేసినట్లుగా తెలుస్తుంది. బీఆర్ఎస్ నేతలు తన ఇంటికి వస్తే సాదర స్వాగతం పలుకుతానని, సాదరంగా స్వాగతం పలుకుతానని Arekapudi Gandhi గారు పిలుపునిచ్చినట్లుగా తెలుస్తుంది. ఇదే విషయం కాకుండా ఆయన ఒక సమాచారం కూడా అందించారు. నా క్రమశిక్షణ హరీష్ రావుకు తెలుసు అని ఒక కామెంట్ పాస్ చేశారు. నన్ను బీఆర్ఎస్ పార్టీలో చేర్చిందే హరీష్ రావు అంటున్నారు. అండ్ ఇంకోటి, నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నానని గాంధీ స్పష్టం చేసినట్లుగా ఓ సమాచారం అయితే మనకు అందుతుంది. దీనిపై డీటెయిల్స్ ఏంటి?
Arekapudi Gandhi కాసేపటి క్రితం మీడియాతో మాట్లాడుతూ కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. తాను ఇప్పటికీ కూడా బీఆర్ఎస్ శాసనసభ్యుని అని చెప్పేసి చెప్తున్నారు. తనకు పిఏసీ పదవి ఇస్తే, చైర్మన్ పదవి ఇస్తే ఎందుకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రాద్ధాంతం చేస్తున్నారని చెప్పేసి కూడా ఆయన వ్యాఖ్యానిస్తున్నారు. ఇక బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాత్రం దీనికి కౌంటర్గా చేస్తున్నారు. Arekapudi Gandhi ఎప్పుడో పార్టీ మారారు, ఆయన ఇప్పటికే తాను పార్టీ మారాను అని చెప్పేసి అన్న విషయాలను ఆయన సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. ఇంకా మరికొంతమంది కాంగ్రెస్ నేతలు కూడా ఆ విషయాన్ని తమ సోషల్ మీడియాలో స్పష్టం చేశారని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. కానీ Arekapudi Gandhi మాత్రం తాను బీఆర్ఎస్ శాసనసభ్యుని అంటున్నారు. ఇదే అంశాన్ని కూడా కాంగ్రెస్ నేతలు ధృవీకరిస్తున్నారు. టెక్నికల్ గా ఇప్పటికీ కూడా Arekapudi Gandhi ఆయన బీఆర్ఎస్ శాసనసభ్యుడే అని చెప్పేసి వాళ్ళు స్పష్టం చేస్తున్నారు. బీఆర్ఎస్ నేతలు కావచ్చు, ఎమ్మెల్యేలు ఎవరు తన ఇంటికి వచ్చినా తాను ఆహ్వానిస్తాను, వాళ్ళతో లంచ్ కావచ్చు, అదేవిధంగా టీ అరేంజ్ చేస్తాను, వాళ్ళతో మాట్లాడతాను అని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు. కానీ ఇక్కడికి బీఆర్ఎస్ నేతలను ఎవరిని రాకుండా పోలీసులు హౌస్ అరెస్ట్ అయితే చేస్తున్నటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. హరీష్ రావుతో పాటు గ్రేటర్ ఎమ్మెల్యేలు, ఇటు ఉప్పల్ ఎమ్మెల్యే కావచ్చు, అదేవిధంగా జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే, కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే, ఇక కూకట్పల్లి ఎమ్మెల్యే, వీళ్ళందరినీ కూడా పోలీసులు హౌస్ అరెస్ట్ అయితే చేశారు. మరోవైపు ఇటు కుత్బుల్లాపూర్ నుంచి ఇటు గాంధీ నివాసానికి రావడానికి కౌశిక్ రెడ్డి మరికొంతమంది నేతలు అయితే ప్రయత్నం చేశారు. వాళ్ళని కూడా పోలీసులు అడ్డుకునే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఎక్కడికక్కడ బీఆర్ఎస్ నేతలను జిల్లాల వ్యాప్తంగా కూడా అడ్డుకునే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. మరోసారి ఉద్రిక్తంగా మారకుండా పోలీసులు ముందస్తుగా వాళ్ళని అదుపులోకి తీసుకుంటున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఇక ఈ బీఏసీ చైర్మన్ పదవి తనకు తను అపోజిషన్ లీడర్, అపోజిషన్ పార్టీకి చెందినటువంటి శాసనసభ్యుని కాబట్టి తనకు అప్పగించారని చెప్పేసి కూడా గాంధీ కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఇవన్నీ కూడా ఇటు హైకోర్టులో ప్రస్తుతం ఎమ్మెల్యేల అనర్హతకు సంబంధించి కేసు నడుస్తుండడం, హైకోర్టు కూడా ఈ మధ్య కాలంలో కీలక ఉత్తర్వులు ఇచ్చింది. ఆ మేరకు స్పీకర్ దగ్గర పెండింగ్లో ఉంది. స్పీకర్ కూడా దానికి సంబంధించి చర్యలు తీసుకోవాల్సి ఉంది. కాబట్టి ఇటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరూ కూడా టెక్నికల్గా ఇంకా వాళ్ళు బీఆర్ఎస్ శాసనసభ్యులే అని చెప్పేసి వాళ్ళు ప్రకటనలు కూడా చేస్తున్నారు. వరలక్ష్మి.
డ్రామా. ఈ కొజ్జనా కొడుకు వీడు ఎమ్మెల్యే కాదు, వీడు ఎమ్మెల్యే వైఖరి.